సినిమాలకు సన్నివేశాలు ఎలా క్రియేట్ చేస్తారంటే, ఇప్పుడు బయట జరగనివి ఇప్పుడు స్విమ్ సూట్లు వచ్చినట్టు పెడతారు. బయట ప్రతి పురుషుడు స్త్రీని అలా చూడాలనుకుంటాడు. కానీ బయట ఆడవాళ్ళు అట్లా చేస్తారా? చేయరు. మనం చూసినా తిడతారు, మనం చూడము, అలా ఎవరు కనిపించరు. అలా కనిపిస్తే ఎలా ఉంటుంది? అలా క్రియేట్ చేస్తారు. ఒక అమ్మాయి స్కర్ట్ లేపినట్టు, అబ్బాయి లేపినట్టు, ఆమె చూపెట్టినట్టు, సెక్స్ ఎడ్యుకేషన్ పిల్లలు కూడా అవసరమే అని చెప్పినట్టు చెప్తున్నట్టు ఉంటుంది. చెప్తున్నారు. కానీ మనకు చెప్తారా? బయట ఎవరైనా సెక్స్ ఎడ్యుకేషన్ చెప్తారా? మనం మాట్లాడితే తిడతారు. కానీ తప్పులేదు అంటున్నారు. ఏమన్నా పోరని ఎందుకో అడుగుతారు, వాడు ఎందుకో చెప్తాడు. అది కొందరికి అదృష్టం. కానీ పెద్దోళ్ళు అదొక అదృష్టంగా భావిస్తారు కదా, అందరికీ దొరకదు అదృష్టం. అంటే అరిటాకు మీద ముళ్ళు పడ్డా, ముళ్ళు మీద అరిటాకు పడ్డా అరిటాకే ప్రమాదం అంటారు. అంటే అమ్మాయిల అరిటాకు మొగడు ముళ్ళు. కానీ ఇప్పుడు అరిటాకులో ముళ్ళ మీద పడతారు. అంటే అమ్మాయిలే చిన్నోళ్ళని చేసుకుంటున్నారు, చిన్నోళ్ళకి ప్రపోజ్ చేస్తున్నారు, ఏమి తెలియని అమ్మాయిని కూడా నేర్పిస్తున్నారు, రారా అంటున్నారు, చేయించుకుంటున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, మన గర్ల్ ఫ్రెండ్ అవుతున్నారు. మన boy friend girl friend boy friend కావడం అంటే తెలియనికి గర్ల్ ఫ్రెండ్ అవుతున్నారు. ఇది ఒక అదృష్టం కదా. పెద్దలు అసూయపడుతున్నారు. అది బయట కూడా జరుగుతుంది, జరగచ్చు, కానీ సినిమాలో జరుగుతుంది, బయట కూడా జరుగుతుంది. అదొక అదృష్టం అనుకుంటారు కదా పెద్దోళ్ళు, మగవాళ్ళు, మాకు లేని అదృష్టం పొరాలకు వస్తుందని. పెద్ద వయసు అత్త అల్లుడిని ఎంచుకోవడం, ఇవన్నీ మగవాడు అసూయపడ్డము, కోల్పోతాడు, అదృష్టం లేదని. ఇలాగే కంటెంట్ తయారు చేస్తారనమాట. అయితే సినిమాలు ఇప్పుడు డ్యాన్స్ చేస్తారు, పాటలు డ్యాన్స్ చేయడము, ఆ డైలాగులు కొట్టడము, నటించడము, ఉరకడము, అలా జోక్ చేయడం, ఇవన్నీ ఒక సైకో లాంటివి. అయితే అది స్క్రీన్ లాంగ్వేజ్ అనమాట. స్క్రీన్ మీద అట్లా పెడతారు, అది స్క్రీన్ లాంగ్వేజ్గానే చేస్తారు వాళ్ళు, అంతే తప్ప బయట చేయరు. బయట చేస్తే పిచ్చోడు అనుకుంటారు, వెర్రివాడు అనుకుంటారు, అవలగాడు అనుకుంటారు, పిచ్చోడు అనుకుంటారు, సైకో అనుకుంటారు. కొన్నిసార్లు మనం సినిమాల్లో చూసి కూడా బయట అట్లా చేస్తాం, డ్యాన్స్ చేయడము, ఎగరడము, పాటలు పాడడము, నటించడము, ఆ సినిమాల్లో చేసినట్టు చేస్తాం. కానీ అది వ్యంగ్యంగా చేస్తాం. అంటే స్క్రీన్ లాంగ్వేజ్ లాగా బయట చేస్తాం వాళ్ళని అనుకరించి, అంతే తప్ప బయట రియల్గా ఎవడైనా చేస్తే పిచ్చోడు అనుకుంటారు, సినిమా నటించి నిజ జీవితంలో చేస్తే. అట్లా అనమాట. అంటే వేషం వేసుకొని వేషమే నేను అనుకున్నట్టు ఉంటుంది కాబట్టి చేయరు బయట. కానీ సినిమా లాంగ్వేజ్నే బయట చేస్తాం, స్క్రీన్ లాంగ్వేజ్ లాగా. అలాగే సినిమాలో కూడా స్క్రీన్ లాంగ్వేజ్ లాగా చేస్తారు ఆ బిహేవింగ్ అంతా. అయితే అలా చేస్తేనే సినిమా వస్తుంది, స్క్రీన్ మీద సినిమా తయారైద్ది. కానీ అదొక సైకో మెంటాలిటీ, సైకో రియల్ లైఫ్లో చూస్తే. ఆ సినిమాలో ఎందుకు చేస్తున్నారంటే అలా చేస్తే అది కంటెంట్ అవుతుంది. ఆ విధంగానే స్క్రీన్ లాంగ్వేజ్ అనమాట. అలా కంటెంట్ తయారు చేస్తారు. ఓకే, అలా నటిస్తారు, అంత అలా క్రియేట్ చేస్తారు అది స్క్రీన్ మీద. దాన్ని మనం రియల్ లైఫ్లో చూస్తాం స్క్రీన్ లాంగ్వేజ్లో. అంటే దాన్ని స్క్రీన్ లాంగ్వేజ్లో కాకుండా మనం రియల్గానే చూస్తున్నాం, రియల్ లైఫ్ లాగా చూస్తున్నాము. వాళ్ళు రియల్ లైఫ్ అన్నట్టుగానే చెప్తున్నారు, కానీ అది రియల్ లైఫ్కు టాలీ కాదు. రియల్ లైఫ్లో అలా చేస్తే పిచ్చోడు అనుకుంటారు, వాళ్ళు కూడా రియల్ లైఫ్ లాగా చేయరు, అది ఒక స్క్రీన్ లాంగ్వేజ్ లాగా చేస్తారు. అలా మీరు క్రియేట్ కూడా అలాగే చేయాలి, స్క్రీన్ లాంగ్వేజ్ లాగా చేయాలి, రియల్ లైఫ్ లాగా కాకుండా. కాకపోతే ఆడియన్స్ రియల్ లైఫ్ లాగా చూస్తారు, మీరు ఆడియన్స్కి రియల్ లైఫ్ లాగా చెప్పాలి, అలా చెప్తారు. ఇది కంటెంట్ క్రియేట్ చేయడం, సన్నివేశాలు క్రియేట్ చేయడము. అలాగే ఇప్పుడు బయట ఒక అమ్మాయి స్కర్ట్ అబ్బాయి లేపుతూ ఉంటాడు, అమ్మాయి చూపిస్తూ ఉంటుంది. అది బయట జరుగుతుందా? సినిమాల్లో చూపెడతారు అట్లా, బొమ్మల్లో చూపెడతారు, కానీ జరగరు కదా. సెక్స్ ఎడ్యుకేషన్ పిల్లలకు కూడా అవసరమే అని చెప్తున్నారు. పెద్దోళ్ళకే గతి లేదంటే పిల్లలకు అవసరమే అంటున్నారు ఆడోళ్ళు. అలాగే పిల్లలు కూడా చెప్తున్నారు గర్ల్ ఫ్రెండ్ ఉందా అని, అది సినిమాలో చూపెడతారు ఇట్లా. ఇవన్నీ కూడా సినిమా లాంగ్వేజ్ అనమాట. ఓకే, సినిమాలో స్విమ్ సూట్లో హీరోయిన్ స్విమ్ సూట్లో కనబడుతుంది, అది సినిమాలో చూపెడతారు. బయట ఉంటాయి కావచ్చు కానీ చూసే అవకాశం ఉండదు, అది వాళ్ళు చూపెట్టరు. అట్లా అనమాట. అట్లనే స్క్రీన్ లాంగ్వేజ్ అనమాట. ఇప్పుడు పాట మీద ఎగరడము, దూకడము అవన్నీ కూడా సైకోలాగా ఉంటాయి బయట చేస్తే. బయట చేస్తే సైకోలా ఉంటాయి. సినిమాలు చేస్తారంటే సినిమాలో కూడా సైకోలాగా ఉంటుంది, కానీ ఎందుకు చేస్తారంటే స్క్రీన్ లాంగ్వేజ్ అది వాళ్ళు చేసేదంతా. బయట చేస్తే పిచ్చోడు అనుకుంటారు, సైకోడు అనుకుంటారు, వెర్రివాడు అనుకుంటారు. కానీ బయట కూడా మనం సినిమాలు చూసి అనుకరిస్తాం, ఎందుకంటే స్క్రీన్ లాంగ్వేజ్గానే చేస్తాం తప్ప రియల్గా చేయం. సినిమాలు కూడా స్క్రీన్ లాంగ్వేజ్ చేస్తారు, కానీ దాన్ని సినిమాని మనకు రియల్గా అని చెప్తారంట. స్క్రీన్ లాంగ్వేజ్ను, ఆ సైకోసిస్ విధానాన్ని మనకు సినిమా లాంగ్వేజ్గా చేసి అదే రియల్గా మనకు చెప్తారు, మనం రియల్గా తీసుకుంటాం. అంతే, కంటెంట్ చేయడం అంటే గదనమాట.